సొంత నియోజకవర్గంలో సమస్యలు తెలుసుకుందామని ఉరవకొండల ప్రజా దర్బారు పెట్టినట మంత్రి పయ్యావుల కేశవ్ సారు. అయితే అక్కడి Library ఇన్ఛార్జ్ ప్రతాపరెడ్డి అనేట ఆయన వచ్చి, సార్ సార్ మన ఉరవకొండ Library కండిషన్ అస్సలు బాగలేదు సార్, అర్జెంటుగా ఎమర్జెన్సీ కేసు లెక్క తీసుకొని కొత్త బిల్డింగ్ అన్న కట్టియాలి, రిపేర్లన్నా చేపియాలి సార్, మొత్తం కూలిపోయేటందుకు తయారుంది సార్ అని చెప్పిండట. ఓ అట్లనా, అవునయ్యా, అసలు ఈ డిజిటల్ జమానాల లైబ్రరీకి ఎవరన్నా వస్తున్నారా అని అడిగితే, అదేంది సార్ రోజుకు యాభై అరవై మంది వస్తున్నారు సార్ అని చెప్పిండట. ఇట్టా ఉరవకొండ గ్రంథాలయానికి రోజుకు యాభై అరవై మంది వస్తున్నారా, ఏది అయితే అటెండెన్స్ రిజిస్టర్ పట్టుకరాపోమని పంపితే ఇట్లా పోయి అట్టూరుకొచ్చి హాజరు బుక్ పట్టుకొచ్చి ముంగట పెట్టిండట. ఇక అది చూసి పరేషాన్ అయినట ఇండ్లున్న పేర్లను చదివి, ఏమయ్యో నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా మన లైబ్రరీకి సీఎం, డిప్యూటీ సీఎం, మాజీ సీఎం, చిరంజీవి, ప్రభాసు, జూనియర్ ఎన్టీఆర్లే కాకుండా కాలం చేసిన వాళ్ళ ఆత్మలు కూడా వస్తున్నాయా, ఏం తమాషాగా ఉందా, ఎట్లా కనబడుతున్నా నీకు అని ఇన్ఛార్జ్ మీద గరమైండట. వెంటనే ఆ రిజిస్టర్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి అసలు ముచ్చటేందో తేల్చమని పోలీసు వాళ్ళకి ఆర్డర్ వేసిండట. నీ కథ సల్లగుండా అబద్ధం చెప్తే అతికినట్టు చెప్పాలి.